నమస్తే, నేను ప్రశాంత్. కేంద్రం నేషనల్ అవార్డ్స్ని ప్రకటించింది. అయితే మరి మన తెలుగు ఇండస్ట్రీలో తెలుగు మూవీస్కి ఏ ఏ మూవీస్కి వచ్చాయి, ఎవరెవరికి వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ అప్పాజీ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో ఏ ఏ మూవీస్కి అవార్డ్స్ వచ్చాయి, అంటే పూర్తిగా ఎన్ని మూవీస్కి అవార్డ్స్ వచ్చాయి, నేషనల్ అవార్డ్స్ అండ్ ఎందుకు వచ్చాయి, అంటే కొందరికేమో సాంగ్కి వచ్చాయి అండ్ కొందరికి నటుడికి వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలా మరి ఏ ఏ మూవీస్కి వచ్చాయి?
అంటే ముందుగా మనం ఈ నేషనల్ అవార్డ్స్ దీంట్లో మన తెలుగు సినిమా సత్తా చాటడం అనేది చాలా గర్వకారణం మనందరికీ, తెలుగు వాళ్ళందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయం. ఒకప్పుడు తెలుగు సినిమాకి నేషనల్ అవార్డు రావడం అనేది చాలా అరుదుగా జరిగేది. కానీ ఇటీవల కాలంలో చాలా తరచుగా ఇంచుమించు ప్రతి సంవత్సరం కూడా ఆ జాబితాలో నేషనల్ అవార్డు గెలుచుకుంటున్న సినిమాల జాబితాలో మన సినిమాలు కూడా ఉంటున్నాయి. అది చాలా గొప్ప విషయం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ఈక్వేషన్ అనేది బాహుబలి తర్వాత నుంచి మారిపోయింది. బాహుబలి ముందు వరకు ఒకలాగా తెలుగు సినిమా, ఆ తర్వాత ఒకలాగా మారింది. అంటే అంతకుముందు మన తెలుగు సినిమా అంటే ఒక చిన్న చూపులాగా ఉండేదని చెప్పవచ్చు మనం. మనం చూస్తే ఇప్పుడు సిల్క్ స్మిత జీవిత చరిత్ర ఆధారంగా తీసినటువంటి ఆ సినిమాలో మన సౌత్ ఇండియన్ హీరోగా నసీరుద్దీన్ షా యాక్ట్ చేస్తాడు. Dirty love, dirty picture సినిమాలు.
అవును.
అందులో మన సౌత్ ఇండియన్ హీరో అంటే బాగా ఏజ్డ్ ఉంటారు. అలాగ కొంచెం చిన్న ఒక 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 మాదిరి వెటకారం టైపు ఉంటుంది ఆ హీరో పిక్చరైజేషన్, క్యారెక్టరైజేషన్. అలాగా మన సౌత్ హీరోలు అంటే ఒక ఏదైతే ఒక చిన్న చూపు ఉండేదో అదంతా ఇప్పుడు పోయింది. అంతకుముందు లాస్ట్ ఇయర్ మన అల్లు అర్జున్ పుష్ప సినిమాకి గాను గెలుచుకున్నాడు. ఈ సంవత్సరం కూడా పలు కేటగిరీల్లో ఇప్పుడు బలగం సినిమాకి బెస్ట్ లిరిక్స్ విభాగంలో కాసర్ల శ్యామ్కి వచ్చింది. అలాగే భగవంత్ కేసరి సినిమాకి ఉత్తమ చిత్రంగా, అంటే అందరూ ఆ సినిమాకి సంబంధించిన డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి, హీరోకి, హీరోయిన్గా యాక్ట్ చేసిన శ్రీలీలకి అందరికీ వచ్చినట్టు.
అవును.
అది ఉత్తమ చిత్రంగా, ఉత్తమ చిత్రం కేటగిరీలో ఆ సినిమాకి అవార్డు వచ్చింది కాబట్టి ఆ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్లకి, ఆ నటీనటులు అందరికీ వచ్చినట్టు. ఇకపోతే బేబీ సినిమా రెండు కేటగిరీల్లో అవార్డులు గెలుచుకుంది. ఒకటి బెస్ట్ స్క్రీన్ ప్లే Sai Rajesh, అలాగే ఆ సినిమాకి సింగర్, ప్రేమిస్తున్నా అనే పాటకి సింగర్ రోహిత్ అనే సింగర్కి కూడా అవార్డు వచ్చింది.
ఓకే.
అలాగే మన ప్రముఖ దర్శకుడు సుకుమార్ వాళ్ళ అమ్మాయి సుకృతి అని ఆ అమ్మాయికి గాంధీ తాత చిత్రానికి గాను బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డు వచ్చింది.
గాంధీ తాత. అవును.
ఇవన్నీ కూడా అంటే మన తెలుగు సినిమా ప్రతిష్టని పెంచడానికి కారణమైనటువంటి ఇది కాబట్టి మనందరం గర్వించదగ్గ విషయం. ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఒక్కోసారి అవార్డు వచ్చే సినిమాలు ఒకటి ఉంటాయి, రివార్డులు వచ్చే సినిమాలు వేరే అయి ఉంటాయి.
హ్మ్.
అంటే ఇది అవార్డు సినిమా అంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే దానికి రివార్డులు రావు, అవార్డులు వస్తాయి. బెస్ట్ సినిమా, మంచి సినిమా అని, మంచి పర్ఫార్మెన్స్ అని ఇలాగ అవార్డులు వస్తాయి. కానీ ప్రేక్షకుల నుంచి రివార్డ్స్ రావని ఒక ఇది ఉండేది అంతకు ముందు వరకు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ సినిమాలు ఏవైతే మనం చెప్పుకున్నాం ఇప్పుడు భగవంత్ కేసరి కానీ, బలగం కానీ, బేబీ కానీ, ఈ అన్ని సినిమాలు ప్రేక్షకుల ఆదరణకు కూడా నోచుకున్న సినిమాలు.
హ్మ్.
సో ఆ విధంగా చూసినప్పుడు మన తెలుగు సినిమా గర్వపడేలాగా, మన తెలుగు ప్రేక్షకులందరూ కూడా గర్వపడేలాగా ఉన్నాయి. దానికి గాను మనం వీళ్ళందరినీ, విజేతలందరినీ కూడా మనం మనస్ఫూర్తిగా అభినందించాలి.
సార్ అయితే ఇప్పుడు బేబీ మూవీకి అవార్డు రావడం, దీని వెనకాల ఏదో జరిగింది అని చెప్పేసి కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
అంటే విమర్శలు అనేవి ఇప్పుడు సహజంగా అన్నీ, అంటే ఏ అవార్డు ప్రకటన వచ్చినా కూడా దాని వెంటనే ఇమ్మీడియట్గా విమర్శ అనేది ఉంటుంది.
హ్మ్.
ఉదాహరణకి మన RRR సినిమాలో నాటు నాటు సినిమా పాటకి అవార్డు వచ్చినప్పుడు కూడా విమర్శించారు. ఎవరు ఎందుకు కీరవాణి వాళ్ళ ఫాదరే ఆ పాటకి ఆస్కార్ అవార్డు ఏంటి అని అన్నాడు.
హ్మ్.
మొన్న ఆయన కాలం చేశాడు శివశక్తి దత్త గారు, ఆయనే విమర్శించినట్టుగా వార్తలు వచ్చాయి.
హ్మ్.
ఇంకా చాలామంది కూడా దాని మీద విమర్శలు వచ్చాయి.
హ్మ్.
దానికి రాజమౌళి భారీ ఎత్తున లాబింగ్ చేశాడు, ఆయన మహేష్ బాబుతో తీస్తున్న సినిమా మార్కెట్ పరిధిని పెంచుకోవడం కోసం ఈ సినిమాకి దాదాపుగా ఆస్కార్ అవార్డు కోసమే ఒక 80 నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టాడని విమర్శలు వచ్చినాయి.
హ్మ్.
అలాగే పుష్ప సినిమాకి అల్లు అర్జున్కి అవార్డు ఇచ్చినప్పుడు కూడా విమర్శించారు. అంటే అతను ఒక స్మగ్లర్ క్యారెక్టర్ చేశాడు కదా, ఒక స్మగ్లర్గా చేసిన అతనికి అవార్డు ఇవ్వడం ఏంటి అని చెప్పి.
హ్మ్.
అయితే అక్కడ ఏంటి, స్మగ్లర్గా చేసింది అతను పర్ఫార్మెన్స్కి ఇచ్చారు.
ఓకే.
అతను ఆ పాత్రలో అతను అద్భుతమైనటువంటి అభినయం ప్రదర్శించినందుకు గాను దానికి అవార్డు ఇచ్చారు.
హ్మ్.
అందువల్ల మనం ఈ విమర్శలు అనేవి ముందు వాళ్ళకి వీళ్ళందరినీ అభినందించాలి. మనం ఈ విమర్శలు అనేవి ప్రస్తుతానికి పట్టించుకోని అవసరం లేదని మనం చెప్పొచ్చు.
ఇప్పుడు సార్ భగవంత్ కేసరికి కూడా బాలకృష్ణ గారు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి పొలిటికల్గా తను ఏమైనా చేసుంటారా? అందుకే ఈ అవార్డు వచ్చుంటుందా? ఎందుకంటే నేను అంటున్నది కాదు. సో ఇది ఈ కామెంట్స్ ఇలా వస్తుంది.
అదే అవును, అంటే చెప్పాను కదా, విమర్శలు అనేవి సహజంగానే.
హ్మ్.
అందులోనూ ఇప్పుడు ఈ awards committee last time awards కమిటీలో కూడా మన తెలుగు బలభద్రపాత్రుని రమణి అని ఆవిడ రైటరు, చాలా సినిమాలకి కూడా ఆవిడ కథలు అవి అందిస్తుంటారు.
హ్మ్.
ఆవిడ ఉండడం వల్ల వచ్చిందని అన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం నేషనల్ అవార్డ్స్ కమిటీలో మన ప్రముఖ దర్శకుడు విఎన్ ఆదిత్య ఉన్నాడు కాబట్టి ఆయన కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటాడని కొన్ని విమర్శలు సహజంగానే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాలకృష్ణకి పద్మశ్రీ వచ్చినప్పుడు కూడా, పద్మభూషణ్ వచ్చినప్పుడు కూడా అలాగే విమర్శించారు కదా.
అవును.
కాబట్టి విమర్శలు అనేవి సహజంగానే వస్తాయి. నిజంగా కూడా కొంత ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు అవార్డ్స్ కమిటీ దాంట్లో మన తెలుగు డైరెక్టర్ ఒక డైరెక్టర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మన సినిమాలకి ఇది చేయడం కోసం ఆయన ప్రయత్నం చేస్తాడు కదా. ఇప్పుడు ఏమొద్దు, ఇప్పుడు మన తెలుగువాడు అవార్డ్స్ కమిటీలో ఉండి కూడా మన తెలుగు సినిమాలకు రాలేదనుకుందాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమంటారు? ఏం పీకుతున్నావు నువ్వు అవార్డ్స్ కమిటీలో ఉండి ఈ మన సినిమాలు కనీసం ఒక 4-5 అవార్డులు కూడా వచ్చేలా చేయకుండా ఏం చేస్తున్నావు నువ్వు అని అప్పుడు విమర్శిస్తారు కదా.
హ్మ్.
కాబట్టి ఈ విమర్శలు అనేవి సహజమే. మన తెలుగు సినిమాకి దక్కిన గౌరవంగా మనం భావించాలే తప్ప విమర్శించకూడదని నా అభిప్రాయం.
సరే, ఇక షారుఖ్ ఖాన్ విషయానికి వస్తే కూడా షారుఖ్ ఖాన్‌కి కూడా నేషనల్ అవార్డ్ అయితే రావడం జరిగింది. సో దీని గురించి మీరేమంటారు? అంటే దీని గురించి కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అతనికి అవార్డు రావడం?
అవునా? అంటే షారుఖ్ ఖాన్ ఎంత బెస్ట్ పర్ఫార్మరో మనకు తెలుసు.
హ్మ్.
అతను సినిమాల్లో రాకముందు టీవీ సీరియల్స్ చేసినప్పటి నుంచి కూడా అతను పర్ఫార్మెన్స్ అనేది ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అతనిది.
హ్మ్.
ఎన్నో సినిమాల్లో బాజీగర్ కానీ, డర్ర కానీ, ఇలాగ అతను ఏ సినిమా చేసినా కూడా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడు.
హ్మ్.
కాబట్టి పైగా ఎన్నో అవార్డ్స్ అతనికి. అతను చెప్తారు షారుఖ్ ఖాన్ ఇంటి నిండా అవార్డ్స్ పెట్టుకోవడానికే చోటు లేనంత అవార్డులు ఉంటాయి అతనికి అని చెప్పి.
హ్మ్.
కాకపోతే నేషనల్ అవార్డు అతనికి ఫస్ట్ టైం వచ్చింది. ఈ జవాన్ అనే సినిమా కొంచెం అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ సినిమాకి ఇవ్వడం ఏంటని విమర్శలు ఉన్నాయి. మరి పుష్ప సినిమా కూడా అంతే కదా మరి.
అవును.
అప్పుడు అల్లు అర్జున్ కూడా ఇవ్వకూడదు కదా కదా.
హ్మ్.
అంటే ఈ చెప్పాను కదా, బాహుబలికి బెస్ట్ ఫిల్మ్ అవార్డు వచ్చినప్పుడు, నేషనల్ అవార్డు వచ్చినప్పుడు కూడా ఇటువంటి విమర్శలే వచ్చాయి.
ఆ!
విమర్శలు అనేవి కామనే. ఇప్పుడు షారుఖ్ ఖాన్ మంచి నటుడు కాదని ఎవరు అనలేరు కదా కదా.
అవును. హ్మ్.
కాబట్టి షారుఖ్ ఖాన్కి నేషనల్ అవార్డు ఇవ్వడంలో మనం తప్పు పట్టడానికి ఏమీ లేదు. అంటే పర్టికులర్ ఈ సినిమా కాకపోయినా అతను ఇందాక నేను చెప్పినట్టుగా అతను ప్రతి సినిమాలో కూడా పర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఉంటుంది, the best performance ఇస్తాడు. కాబట్టి షారుఖ్ ఖాన్కి నేషనల్ అవార్డు ఇవ్వడంలో బెస్ట్ యాక్టర్ కేటగిరీలో పూర్తిగా మనం సమర్థించవచ్చు.
Thank you sir.
Thank you Prashanth.